హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంజనీరింగ్ పోస్టుల భర్తీ రాత పరీక్షలు అంటే దేవదాయ శాఖ పరిధిలో వివిధ ఆలయాల్లో పునః నిర్మాణ పెద్ద సంఖ్యలో నూతన ఆలయాల నిర్మాణాలు చేపడుతున్న నేపథ్యంలో కొత్తగా డెబ్బై ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి సంబంధించి రాత పరీక్ష ఆదివారం ముగిసిందండి. ముప్పై ఐదు ఏఈ సివిల్, ఐదు ఏఈ ఎలక్ట్రికల్, మరో ముప్పై టెక్నికల్ అసిస్టెంట్ సివిల్ పోస్టులు కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేసేందుకు దేవదాయ శాఖ నోటిఫికేషన్ జారీ చేసిందండి. ఈ నియామక ప్రక్రియ ప్రముఖ ప్రభుత్వ సంస్థ ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీ ఆఫ్ ఇండియాకు అప్పగించింది. ఆయా పోస్టులకు సంబంధించి రాత పరీక్ష విజయవాడ విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో నిర్వహించారు. ముప్పై ఐదు ఏఈ సివిల్ పోస్టుల కోసం వెయ్యిన్ని తొంభై మూడు మంది దరఖాస్తు చేసుకోగా ఏడు వందల అరవై ఏడు మంది రాత పరీక్షకు హాజరయ్యారండి. ఐదు ఏఈ ఎలక్ట్రికల్ పోస్టుల కోసం రెండు వందల ముప్పై ఒక్క మంది దరఖాస్తు చేసుకోగా నూట ముప్పై తొమ్మిది మంది హాజరు అయ్యారు. ముప్పై టెక్నికల్ అసిస్టెంట్ సివిల్ పోస్టులకు మూడు వందల ముప్పై ఐదు మంది దరఖాస్తు చేసుకోగా రెండు వందల ముప్పై నాలుగు మంది హాజరైనట్లు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా కానీ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో ప్రైవేట్ జాబ్స్, అలాగే గవర్నమెంట్ జాబ్స్, అలాగే షార్ట్స్ వీడియోలు కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా ఎవరైనా కొత్తగా చూస్తే తప్పకుండా సపోర్ట్ చేయండి, అలాగే బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.